అసలు కొన్ని కొన్ని విషయాలు వింటుంటే ఈ ప్రపంచకంలో అసలు చెడ్డతనం అనేది చచ్చిపోయిందేమో అనిపిస్తుంది అన్నయ్య. ఎందుకంటే ఎవరిని చూసినా నేను మంచోడినంటే నేను మంచోడిని, నేను మంచోడినంటే నేను మంచోడిని అని చెప్పేసుకుంటున్నారు. ఆ కల్కి సినిమా అనవసరంగా తీసాడు. ఆడెవడో వచ్చి ఆ దుష్టుడు వస్తే కనుక మళ్ళీ కల్కి అవతారం రూపంలో వచ్చాడని చంపేయాలి అనేటటువంటిది మళ్ళీ ఒకటి కాదు రెండు కాదు మూడు పార్ట్లు తీసాడట. అనవసరం, వేస్ట్. ఎందుకంటే అందరూ మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు అనేవాడు ఎవడు కనబట్టలేదు నాకు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే Raj Tarun అలాగే లావణ్య సంథింగ్ వీళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూ ఒకటి వచ్చింది. సో అందులో అంటే నాకు అనిపించినటువంటి విషయం అంటే ఇది రైట్ రాంగ్ అనేటటువంటిది మీరు డిసైడ్ చేసుకోండి. ఊరికే నాకు అనేటట్టు నాకు తెలిసినటువంటిది నాకు అనిపించినటువంటిది మాత్రమే నేను మీతో పంచుకుంటున్నాను. బట్ ఇందులో వాస్తవాలు ఏంటి అనేటటువంటి తేల్చడానికి మనకి చట్టం ఉంది, అలాగే పోలీస్ వ్యవస్థ ఉంది కాబట్టి ఆ పని వాళ్ళు చూసుకుంటారు. బట్ మనమేమి మోరల్ ఇది చేయట్లేదు. కానీ అయితే ఉన్నటువంటి వాస్తవం ఏంటంటే Raj Tarun లావణ్య అనేటటువంటి అమ్మాయితోటి లివింగ్ రిలేషన్లో ఉన్నాడు అనేటటువంటి, అంటే ఇద్దరూ ఒప్పుకుంటున్నారు. సో అక్కడి వరకు బాగానే ఉంది. కాకపోతే ఎక్కడో వ్యవహారం చెడింది. చెడిన తర్వాత దాదాపు పదకొండేళ్ళు పన్నెండేళ్ళ తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి కొత్తగా అతని మీద కేసు పెట్టింది. అది కూడా తిరగబడరా స్వామి అనేటువంటి సినిమా రిలీజ్ మూమెంట్ చూసుకుని ఆ ముందు స్టార్ట్ చేసింది అసలు రచ్చ. అంటే ఇందులో ముందుగా అసలు ఆ అమ్మాయి అంటే లేడీస్ ఫస్ట్ కాబట్టి ఆ అమ్మాయి ఏం చెప్పింది అంటే, మేము ఎదురు రిలేషన్షిప్లో ఉన్నాము చాలా రోజుల నుంచి, తర్వాత తను నన్ను అయితే అవాయిడ్ చేయడం మొదలుపెట్టి ఈ మధ్య కొత్తగా వచ్చినటువంటి ఆ హీరోయిన్ ఆవిడ మల్హోత్రా ఉంది, ఆవిడ మాయలో పడిపోయాడు. సో తను కూడా మామూలుదేం కాదు, తన మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. సో ఆ అమ్మాయి చేతిలో పడి ఎక్కడ కెరీర్ నాశనం చేసేసుకుంటాడో అని నేను అతని మీద కంప్లైంట్ అయితే పెట్టాను. సో ప్లస్ ఈ కంప్లైంట్ పెట్టడమే కాదు, ఆ అమ్మాయి ఆ అమ్మాయి తమ్ముడు ఇద్దరూ కలిసి నా మీద డ్రగ్స్ కేసు అనేటటువంటి ఒకటి పెట్టి నలభై రోజులు నలభై రోజులు ఎన్ని రోజులు నన్ను జైల్లో వేయించారు. కాబట్టి నాకేం తెలియదు, నేను అమాయకురాలిని, Raj Tarun కాపాడడమే నా యొక్క అంతిమ లక్ష్యము, అంటే అతన్ని ఆ అమ్మాయి బారి నుంచి కాపాడడమే నా అంతిమ లక్ష్యము అని ఆ అమ్మాయి చెప్పుకొచ్చింది ఒక వెర్షన్. దీనికి మీడియాలో ఏ రిపోర్టర్కి సంబంధించి ఆ రిపోర్టర్ ఏంటి నీకు అంత అన్యాయం జరిగింది, Raj Tarun దుర్మార్గుడు అని ఒకడు, ఇంకోటి రాజ్ తరుణే అద్భుతమైనటువంటిది ఏవో రకరకాలు చెప్పుకొచ్చారు, అది వేరే విషయం. ఇప్పుడు Raj Tarun వెర్షన్కి వద్దాం. Raj Tarun చెప్పేది ఏంటంటే, నేను అప్పట్లో షార్ట్ ఫిల్మ్స్ చేసే టైంలోనే అమ్మాయి నాకు పరిచయము, మేము హైదరాబాద్ రావడానికి కారణము నా కెరీర్ గ్రోత్కి కొంత హెల్ప్ ఆ అమ్మాయి కూడా చేసింది, అందులో అయితే వాస్తవం ఉంది. ఆ తర్వాత మేము ఒక విల్లాయో ఫ్లాట్ ఏదో కొనుక్కున్నాము మణికొండ దగ్గర, అందులోనే కలిసి చాలా కాలం ఉన్నాము. కాకపోతే ధర్మిలా అమ్మాయి కొద్దిగా వేరే వేరే హ్యాబిట్స్, డ్రగ్స్కి వాటికి అలవాటు పడటము, అస్తమాన ప్రతిదానికి బ్లాక్మెయిల్ చేయడము, సో ఇలాంటి విషయాలన్నీ జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు నేను గట్టిగా అడిగితే ఎక్కడ నా కెరీర్ మీదకి ఆ మచ్చ వస్తుందో అని భయపడి అన్నీ మూసుకుని భరిస్తూ వచ్చాను. ఇక అది ఏ లెవెల్కి వెళ్ళిందంటే ఆడెవడో మస్తాన్ సాయి అనేటటువంటి వాడిని కూడా తీసుకొచ్చింది. నా కళ్ళ ముందే వాళ్ళు చేస్తున్నటువంటి అకృత్యాలు చూడలేక నా సొంత ఫ్లాట్లోంచి నేనే వెళ్ళిపోయాను, ఏమీ మాట్లాడకుండా ఇప్పటివరకు కామ్గా ఉన్నాను, ఎందుకంటే కెరీర్కి ఎఫెక్ట్ అవుతుందని. ఇప్పుడు నా స్నేహితులకి, నా బంధువులకి, నా ఫ్రెండ్స్కి, నా పరిచయస్తులకి అందరికీ ఫోన్లు చేసి ఇలా బ్లాక్మెయిల్ చేస్తుంది. ఈ బ్లాక్మెయిల్ చేయడం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటో నాకు తెలియదు. అమ్మాయితో ఎవరైనా చేయిస్తున్నారో, అమ్మాయి చేస్తుందో, ఏదో రకరకాలుగా అయితే జరుగుతుంది. దీనికి నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను. అంతేకాకుండా ఆడెవడో మస్తాన్ సాయి అనేటటువంటి వాడి మీద కూడా ఎఫ్ఐఆర్ వేసింది. సో ప్రస్తుతానికి జరిగినటువంటి విషయం అయితే ఇది. మిగతాది తర్వాత మాట్లాడతానని అయితే అతను చెప్పడం అయితే జరిగింది మీడియా ముందు. సో ఇందులో నాకు కొన్ని కోణాలు కనబడుతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ మస్తాన్ సాయి తోటి ఆ అమ్మాయి లివింగ్ రిలేషన్లో ఉంది. ఇప్పుడు తనదే ఫ్లాట్ అయినప్పుడు యాక్చువల్ నిజంగా అమ్మాయి మీద ఏదైనా ఉంటే కనుక ఆడు ఎప్పుడో లేగలో బయటికి గెంటేసి ఉండేవాడు. బట్ అతను ఆ ప్రయత్నం అయితే చేయలేదు. ఇంకా ఒక కొంత కన్సర్న్ అయితే అతను చూపిస్తున్నాడు ఆ అమ్మాయి మీద. ఈ అమ్మాయి చెప్తున్నటువంటి ఎలిగేషన్స్ కూడా కరెక్ట్గా లేవు. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి బెదిరిస్తుంది. ఓకే, నీకు ఇంపార్టెంట్ ఎవరు? Raj Tarun నీకు ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి? అతనికి మంచి చేయాలి, లేదంటే బతిమాలాలి, లేకపోతే అతన్ని వినకపోతే అప్పుడు అంతవరకు రావాలి. కాకపోతే నువ్వు ఆల్రెడీ ఎవడో మస్తాన్ సాయి అనేటువంటి వాడితో రిలేషన్లో ఉండి మళ్ళీ అది బ్రేకప్ అయిపోతుంది, మళ్ళీ Raj Tarun దగ్గర రావడం ఏంటి అంటే ఇవన్నీ ఒక క్వశ్చన్ మార్క్స్ లాగా ఉన్నాయి. అంటే ఎక్కడ ఒక కనెక్షన్, అంటే ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్తున్నారు కానీ దీనికి అంతటికీ ఒక సంపూర్ణమైనటువంటి ఒక కొలిక్కి రావాలంటే కనుక కొంత వీళ్ళు పోలీసు వాళ్ళు అయితే ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి. కాకపోతే నాకు అనిపించేది ఏంటంటే కెరీర్లో ముందే ఎదుగుతాడు అనేటటువంటి కొంతమంది వ్యక్తులకి ఆటోమేటిక్గా కొన్ని పరిచయాలు వస్తాయి. ఏదైతే వచ్చాయో అక్కడ మీరు ఆగిపోతూ ఉంటే కనుక ఆ నడక ఇబ్బంది అయిపోతుంది. మీరు ఎగురుదాం అనుకుంటే కింద గుదిబండల్లో కొన్ని తయారవుతాయి. కాబట్టి ముందే కెరీర్ ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఇలాంటి భ్రమల్లోనూ మాయల్లోనూ పడితే రేపన్నది, ఎందుకంటే మీతో సమానంగా ఎదగేటటువంటి ఓపిక కానీ సత్తా కానీ వాళ్ళకు ఉండకపోవచ్చు, కానీ మిమ్మల్ని కిందకి లాగే ప్రయత్నం అయితే చేస్తారు ఖచ్చితంగా. అది ఏదో ఒక దశలో జరుగుతుంది అది. కాబట్టి ఇలాంటి వాటితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో ఈ మధ్యన ఈ భారతీయ న్యాయ సంహిత, అలాగే భారతీయ నాగరిక సురక్షా సంహిత లాగా కొన్ని కొత్త చట్టాలు వచ్చాయి. సో ఈ కొత్త చట్టాల్లో కూడా చాలా దారుణమైనటువంటి, చాలా అంటే శిక్షా స్మృతిలో కొన్ని అయితే యాడ్ చేశారు. వాటి ప్రకారం చూసినా దాదాపు పదేళ్ళు జైలు శిక్ష కానీ, కొన్ని కొన్ని విషయాల్లో ఈ మైనర్ల విషయం వాటిల్లో అయితే మరణశిక్ష కూడా పడేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈ మధ్యనే కొత్తగా అమల్లోకి వచ్చాయి. కాబట్టి వాటిని కూడా దృష్టిలో పెట్టుకోండి, పెట్టుకుని అడుగేయండి. సో ఎందుకంటే ఒకప్పుడు ఏదో అమ్మాయి జీవితము అరిటాకు లాంటిది అంటారు. ఇప్పుడు అబ్బాయి జీవితం కూడా అరిటాకు అనాలో, అరటికాయ అనాలో, అరటి గెల అనాలో సంథింగ్ ఏదైనా కానీ ఏం చేసినా ముందు ఫస్ట్ ప్రమాదం వచ్చేది మగవాడికి. ప్లస్ ఈ లివింగ్ రిలేషన్లో లేకపోతే ఇంకోటి ఆపోజిట్ సెక్స్తో ఉండేటటువంటి దాన్ని పంచుకోవడానికి యాక్చువల్ చట్టపరంగా కూడా ఎవరికి అంటే అర్హత లేదు. అంటే నువ్వు అటు ఎందుకు వెళ్ళావు ఇటు ఎందుకు వెళ్ళావు అని పూర్తిగా ప్రశ్నించడం. ఎందుకంటే చట్టమే కొన్ని హక్కులు కల్పించింది, ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళది. సో దాన్ని బయట పెట్టేసి మనమేమి డిసైడ్ చేయొద్దు. కాకపోతే జరుగుతున్న దాంట్లో నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, అంటే ఆ అబ్బాయి చెప్తున్న దాంట్లో నాకు ఎందుకో కొంతలో కొంత జెన్యూనిటీ కనబడతా ఉంది. ఈ అమ్మాయి వెర్షనే కొంచెం అటు ఇటుగా ఉంది. ఎందుకంటే డ్రగ్స్ కేసు నా మీద పెట్టారు అంటుంది. అంటే నీ మీద డ్రగ్స్ కేసు పెడితే అది నిజమని నమ్మేసి నిన్ను జైల్లో వేసేసి అన్ని రోజులు ఉంచి ఇంట్రాగేషన్ చేయడానికి పోలీసు వాళ్ళు పిచ్చోళ్ళ? అంటే వాళ్ళు కూడా దాదాపుగా చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి రీజనింగ్లు, అర్థమెటిక్లు మొత్తం అన్ని రకాలు పాపం చదువుకుని చాలా లక్షల మంది ఎగ్జామ్స్ రాస్తే అందులో పాస్ అయినటువంటి ఒకడు అది కానిస్టేబుల్, ఎస్ఐయో, సిఐయో లేదా అక్కడ వరకు వస్తారు. ఆ వచ్చినటువంటి వాళ్ళు తెంగరోళ్ళు. మనకి ఏ బ్రెయిను లేదు, మనం మనమేమి అలాంటివి చదవలేదు, పెద్ద చదువుకోలేదు కూడా. ఇప్పుడైనా కానీ మనం చాలా గొప్పోళ్ళు, మనం చెప్పేదే కరెక్ట్ అనుకోవడం అంత కరెక్ట్ అయితే కాదు. ఇది పోలీసు వ్యవస్థను కూడా మీరు ప్రశ్నిస్తున్నట్టుగా అయితే ఉంది లావణ్య. మీరు కూడా అదొకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అభాండాలు నిందలు వేసేటప్పుడు మనం క్లియర్గా ఉండాలి. సో అతను అన్నాడు నన్ను డ్రగ్స్ తీసుకున్నారు అని చెప్పేసి ఎవరో క్వశ్చన్ వేస్తే అన్నాడు, కావాలంటే నా గోల్డ్ తీసుకోండి, నా జుట్టు తీసుకోండి, నా బ్లడ్ శాంపిల్స్ తీసుకోండి, నేను రెడీగా ఉన్నాను అన్నారు. సో మీరు కూడా మీ బ్లడ్ శాంపిల్స్ అవి ఇవ్వడానికి మీరు రెడీగా ఉన్నారా? ఎందుకంటే విషయం రచ్చకి బయటకు వచ్చేసింది కాబట్టి. అది ఒక నటుడి కెరీర్కి సంబంధించినటువంటి విషయము. ఆ కెరీర్ని పాడు చేయడం వల్ల మీకేం వస్తుంది అనేటటువంటి కూడా మీరు చూసుకోండి ఒకసారి. అంటే దాంట్లో మీకు ఏంటి అంటే అల్టిమేట్గా ఒక ఉద్దేశం ఉంటుంది కదా, పగ తీసుకో పగ ప్రతీకారం తీర్చుకోవడం కోసమా, లేకపోతే అతని నుంచి ఎక్స్ట్రా డబ్బులు లాగడం కోసమా, లేకపోతే అతను కెరీర్ నాశనం చేసుకుని ఎవరో అమ్మాయి మత్తులో ఉండిపోయాడు కాబట్టి అతన్ని కాపాడేటటువంటి ఉద్దేశమా? ఇందులో ఏది నిజం అనేటటువంటిది మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయము. కాకపోతే అన్నెసెసరీగా ఒక వ్యక్తి కెరీర్ని పాడు చేయడం అనేటటువంటిది మారల్ గ్రౌండ్స్లో మాత్రం కరెక్ట్ అయితే కాదు. ఇది అంటే ఈ ఇష్యూ మీద నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏంటి అనేటటువంటిది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో నన్ను ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. మీ ప్రేమని మీ అభిమానానికి నేనేమీ ఇవ్వలేను, నా కృతజ్ఞతలు తప్ప. Thank you, thank you so much for supporting me. Thank you.